Telangana మంత్రి Ponguleti Srinivas Reddy ఇంట్లో ఈడీ దాడులు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారాయి. Ponguleti కుమారుడు వాచీల స్మగ్లింగ్ వ్యవహారంలోనే ఈ రైడ్స్ జరిగాయని పొలిటికల్ వర్గాల్లో ఓ రేంజ్లో టాక్ నడుస్తోంది. వాచెస్ కోసం కోట్ల రూపాయలను క్రిప్టో ద్వారా పంపి హర్షారెడ్డి మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఈడీ గుర్తించినట్లు తెలుస్తోంది. చెన్నై కస్టమ్స్ అధికారుల నివేదిక ఆధారంగానే ఢిల్లీకి చెందిన పదహారు బృందాలు శుక్రవారం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు చేశారని టాక్. ఐదు కోట్ల రూపాయల విలువైన వాచీల అక్రమ రవాణా కేసులో Ponguleti హర్షారెడ్డికి చెన్నై కస్టమ్స్ అధికారులు గత మార్చ్ ఇరవై ఎనిమిదిన నోటీసులు ఇచ్చి ఏప్రిల్ నాలుగున తమ ఎదుట హాజరు కావాలని ఆదేశించారు. అయితే డెంగీ జ్వరం కారణంగా రాలేనని ఏప్రిల్ ఇరవై ఏడున ప్రత్యక్షంగా హాజరవుతానని ఆయన లేఖ రాశారు. అప్పట్లో హర్షారెడ్డి తనకు వాచ్ల అక్రమ రవాణాతో ఏమాత్రం సంబంధం లేదని చెప్పుకొచ్చారు. అయితే ఇదే కేసులో చెన్నైకి చెందిన కస్టమ్స్ అధికారులు గత జూన్ మూడవ వారంలో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో సోదాలు జరిపారు. ఈ సందర్భంగా అనేక కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. చెన్నై ఎయిర్పోర్ట్లో ఫిబ్రవరి ఐదున కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్న ఆ రెండు లగ్జరీ వాచ్లు Ponguleti హర్షారెడ్డి కోసమేనని దర్యాప్తులో తేలినట్లు సమాచారం. ఈ రెండు వాచ్ల విలువ అక్షరాల కోటి డెబ్బై లక్షల రూపాయలు. హాంకాంగ్ నుంచి సింగపూర్ మీదుగా వచ్చిన మహమ్మద్ ఫహరుద్దీన్ ముబీన్ అనే వ్యక్తి నుంచి కస్టమ్స్ అధికారులు ఆ వాచెస్ను స్వాధీనం చేసుకున్నారు. ఆ వాచ్లలో ఒకటి Patek Philippe five seven four zero, రెండోది బ్రెగ్యూట్ టూ సెవెన్ ఫైవ్ నైన్గా గుర్తించారు. పాటెక్ ఫిలిప్స్ వాచీలకు మన దేశంలో ఎక్కడా డీలర్లు లేకపోవటం, బ్రెగ్యూట్ కంపెనీల వాచెస్ ఇండియా మార్కెట్లో స్టాక్ లేకపోవడంతో వాటిని స్మగ్లింగ్ చేసినట్టు నిర్ధారణకు వచ్చారు. దీంతో ముబీన్ను అరెస్ట్ చేసి కోర్టు అనుమతితో విచారణ చేస్తే మీడియేటర్ నవీన్ కుమార్ పేరు బయటకు వచ్చింది. చెన్నై కస్టమ్స్ అధికారులు ఈ కేసును సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేపట్టారు. మార్చి పన్నెండున ఈ కేసులో వారికి నవీన్ కుమార్ ద్వారా మరిన్ని ఆధారాలు లభించినట్లు సమాచారం. నవీన్ కుమార్ ద్వారానే ముబీన్ నుంచి హర్షారెడ్డి వాచెస్ను కొనుగోలు చేసినట్లు కస్టమ్ అధికారులు గుర్తించారు. యునైటెడ్ స్టేట్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రెజరీకి చెందినటువంటి టెథర్ లాంటి క్రిప్టో కరెన్సీ రూపంలో డబ్బు చెల్లించారని కస్టమ్స్ అధికారుల దర్యాప్తులో వెల్లడైనట్లు తెలిసింది. హర్షారెడ్డి కోసమే వాచీలు తీసుకొచ్చారని నవీన్ కుమార్ తన వాంగ్మూలంలో అంగీకరించాడు. దీంతో హర్షారెడ్డికి కస్టమ్స్ అధికారులు నోటీసులు జారీ చేశారు. డబ్బున్న వ్యక్తులకు ఖరీదైన వాచెస్ ను సప్లై చేయడంలో ముబీన్, నవీన్ కుమార్ ఆరితేరినట్లు కస్టమ్స్ ఆఫీసర్స్ గుర్తించారు. ఈ కేసులో చెన్నై కస్టమ్స్ అధికారులు మార్చి పద్దెనిమిదిన మద్రాస్ హైకోర్టుకు ఇచ్చిన వివరణలో లగ్జరీ వాచెస్ల స్మగ్లింగ్ సుమారు వంద కోట్ల రూపాయలకు పైగానే ఉంటుందని తెలిపారు. ముందస్తు బెయిల్ కోసం నవీన్ కుమార్ పెట్టుకున్న పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. వంద కోట్ల రూపాయలకు పైగా ఉన్న ఈ స్మగ్లింగ్లో బెయిల్ ఇవ్వటం కుదరదని క్లియర్ కట్గా చెప్పేసింది. తమిళనాడులోని అలందూర్ కోర్టు వెంటనే నవీన్ కుమార్ను అరెస్ట్ చేసి హర్షారెడ్డిని విచారించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. కానీ అనారోగ్యం కారణంగా హర్ష హాజరు కాలేదు. ఈడీ రైడ్స్తో మరోసారి ఈ కేసు తెర మీదకు వచ్చింది.